Welcome to dot news. నేను ప్రియాంక. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అనే సామెత ఎంతో ఫేమస్. అహంకారంతో ఉన్న వారికి ఎక్కువగా ఇదే సామెత వాడతాం. మరిప్పుడు ఎందుకు ఈ సామెత వాడుతున్నారు, ఎవరి అహంకారం గురించి చెబుతున్నారు అనే సందేహం అందరిలో వచ్చి ఉంటుంది. అవును, ఓ ఇద్దరు వ్యక్తుల అహంకారం గురించి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సామెత ఇప్పుడు ఎన్సీపీ అధినేత శరద్ పవార్ తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ కు సరిగ్గా సూట్ అవుతుంది. ఒకప్పుడు అహంకారపూరితంగా మాట్లాడిన శరద్ పవార్ ఇప్పుడు దేహి అని అందరి కాళ్ళు పట్టుకునే స్థాయికి వచ్చారు. తన కుమార్తె రాజకీయ భవిష్యత్తు కోసం దిక్కులు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. మరోవైపు chandrababu బీజేపీని చూసి మిడిసిపడుతున్న పవన్ కూడా ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. chandrababu బీజేపీ నిన్ను వదిలేస్తే నీ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఆనాడు ఏపీకి కష్ట సమయం వచ్చింది. అప్పుడు దేశ రాజకీయాల్లో పవర్ హవా కాస్త నడుస్తోంది. అయితే ఏపీలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ శరద్ పవార్ సాయం కోరారు. ఆయన వ్యక్తిగతంగా కోరిన సాయం కాదిది, ఏపీ భవిష్యత్తు కోసం సహాయం కోరారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనకు వ్యతిరేకంగా సపోర్ట్ చేయాలని కోరారు. అయితే అప్పుడే శరద్ పవార్ తన అహంకారం చూపించారు. జగన్ వెళ్లి శరద్ పవార్ ను కలిసిన సమయంలో తన అహాన్ని బయటపెట్టారు. కనీసం జగన్ సమస్య చెప్పే విషయంలో కూర్చోమని కూడా అనలేదు. అందుకు కారణం అప్పటికి ఇంకా జగన్ కు రాజకీయ బలం లేకపోవడం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. జగన్ కు ఏపీ సీఎం అయ్యారు. దాంతో పాటు పార్లమెంటుకు వైసీపీ తరపున 35 మంది ఎంపీలను పంపించారు. కానీ పవార్ పరిస్థితి మాత్రం ఏమంత బాగోలేదు. పార్టీ చీలిపోయింది. ఆయన పార్టీ పేరు కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి. అందుకే పదవులు పవర్ ఉన్నప్పుడు మిడిసిపడకూడదని వైసీపీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. జగన్తో ఢీ అంటే అంత సులువు కాదు పవన్ అంటూ హెచ్చరిస్తున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలంటూ చురకలంటిస్తున్నారు. మరి సామెతతోనైనా పవర్ తీరు మార్చుకుంటారో లేక శరద్ పవార్ పరిస్థితి తెచ్చుకుంటారో చూడాలి మరి.
Please subscribe dot news.